యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
నమస్కారం, మీరు చూస్తున్నారు Prabhakar's Edition. Prabhakar ఎడిషన్కి స్వాగతం. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఏంటంటే ప్రభుత్వ పథకాలు. ప్రభుత్వ పథకాల వల్ల ఎంత లబ్ధి జరుగుతుంది, ఇవి ఇలా కొనసాగిస్తూ ఉంటే ప్రభుత్వం కొనసాగించగలదా భవిష్యత్తులో? ఈ పథకాల వలన ప్రజలకు ఏమైనా లాభం చేకూరుతుందా? ఇది శాశ్వతమైన సమాధానమా అంటే నన్ను అడిగితే మాత్రం ఇది శాశ్వత సమాధానం కాదు, ఇది ఊరగింపు మాత్రమే. ప్రభుత్వానికి ఈ పథకాల వలన అధిక భారం తప్ప ఎటువంటి లాభం చేకూరదు ప్రజలకి. ఉదాహరణకి మనం ఈరోజు చర్చించుకుందాం, ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడదామండి. ఆరోగ్యశ్రీ పథకం గురించి మాట్లాడితే ప్రస్తుతం చాలామంది చాలా గొప్ప పథకం ఇది, మనల్ని ఉద్ధరించడానికి ప్రవేశపెట్టారు, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అని మనం అనుకుంటాం. కానీ ఇది మనల్ని ఉద్ధరించడానికి కంటే ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ ఆసుపత్రులు ఉద్ధరించడానికి ఇవి పెట్టారు, మనల్ని ఉద్ధరించడానికి కాదు. మనల్ని ఉద్ధరించడానికి అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్ని మెరుగుపరిచి ఉండాల్సింది. అది చేయకుండాను ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్ పెట్టింది ఏంటంటే కేవలం ప్రైవేట్ సంస్థలు పోషించడానికి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఒక వీడియో చూడండి, మీకు పెడతాను.
మనకి ఆరోగ్యశ్రీ కాదు, ఆరోగ్యశ్రీకి మించి హెల్త్ పాలసీ పట్టుకొస్తాం. మీరు ఏ జబ్బు వచ్చినా ఏమొచ్చినా మీరు కార్పొరేట్ హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళాలా, ఇంకో హాస్పిటల్కి వెళ్ళాలా, అది మేము పట్టుకొస్తాం.
పవన్ కళ్యాణ్ గారు మనిషికి ఐదు లక్షల లెక్కన కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు విదేశాల్లో లాగా హెల్త్ స్కీమ్ ప్రవేశపెడతాం అంటున్నారండి. దానివల్ల కూడా ఎటువంటి లాభం చేకూరదు. సమస్యకి ఇది సమాధానం కానే కాదు. ఇవి కేవలం ప్రైవేట్ ఆసుపత్రులు పోషించడానికి తప్ప ప్రజలకి పూర్తిగా ఉపయోగపడవు. ఆరోగ్యశ్రీ పథకం వల్ల చాలామంది లబ్ధి పొందారు, కానీ అది దానివల్ల ప్రభుత్వానికి ఎంత నష్టం జరిగిందంటే దానికి అంచనా లేదండి. మీకు వివరాలు చూపిస్తాను, మీకు చూడండి తెలుస్తుంది. ఒక స్టంట్ వేయించుకోవడానికి మీకు సుమారు ఎనభై ఎనభై వేల నుంచి స్టార్ట్ అవుతుందండి. గవర్నమెంట్ రేట్ ఉంది, లిస్ట్ చూపిస్తాను మీకు, లిస్ట్ కూడా పెడుతున్నాను, మీరు చూడండి. గవర్నమెంట్ స్టంట్ వేయించుకోవడానికి గవర్నమెంట్ ఇచ్చిన రేట్ లిస్ట్ అండి అది హాస్పిటల్కి, అది చూద్దరు కానీ మీరు. అందరూ ఎనభై వేలు అందరూ ఎనభై వేల నుంచి స్టార్ట్ అవుతుందండి.
స్టంట్ వేయటానికి. అదే ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో స్టంట్ వేయించడానికి ఎంత పడుతుందో తెలుసా మీకు? మొత్తం డాక్టర్కి, డాక్టర్ డాక్టర్ గారికి, డాక్టర్ మెడికల్ టీమ్కి మీరు ఇన్సెంటివ్ కూడా ఇచ్చినా సరే ఇరవై వేలు దాటదండి. ఇరవై ఇరవై వేలు లోపే స్టంట్ సులభంగా వేయొచ్చండి ప్రభుత్వ ఆసుపత్రుల్లో. కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్ని అభివృద్ధి చేయకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్ని తొంగలో తొక్కి ప్రైవేట్ హాస్పిటల్ని పోషించడం కోసమే ఇది. ఎందుకంటే ప్రైవేట్ ప్రైవేట్ సంస్థలు అయితే పార్టీ ఫండ్ ఇస్తాయి, జనాలు ఇవ్వలేరు కదా, జనాలు ఎవరు. ప్రభుత్వ ఆసుపత్రులకి అయితే అసలు సంబంధం ఉపయోగం. ప్రభుత్వ ఆసుపత్రులు ఉద్ధరించారనుకోండి, మీకు అదే ఆపరేషన్కి ఎనభై వేలు ఖర్చు అయిన చోట ఇరవై వేలు లోపు అయిపోతుందండి. అసలు స్టంట్ కాస్ట్ ఎంత ఉంటుంది అనేది ఒక డాక్టర్ గారి వీడియో చిన్న చూద్దాం, చూడండి ఒకసారి.
अब्दुल कलाम, उन्होंने एक स्टेंट निकाली, बोला यार ऐसे कोई होता है इतना दाम, उसने एक स्टेंट निकाली पाँच हज़ार की, किसी डॉक्टर ने यूज़ ही नहीं किया।
हम्म।
दो चार साल बाद वो लॉस मेकिंग होके बंद हो गया, क्योंकि दो लाख की स्टेंट बिक रही थी, पाँच हज़ार में कौन खरीदेगा।
पाँच में क्यों खरीदूं?
अच्छा डॉक्टर्स को।
కానీ ఇప్పుడు ఐదు వేలు వేసుకుందామండి, మొత్తం అంతా మిగిలింది మరొక పదివేలు ఇంకా అదర్ ఛార్జెస్ వేసుకున్నా సరే పదిహేను వేలు, ఇరవై వేలు మీరు ఇన్సెంటివ్ ఇచ్చిన డాక్టర్ గారికి ఆపరేషన్ చేసినందుకు బాగా చేసినందుకు ఇరవై వేలు అండి. ఇరవై వేలు లోపు అయిపోతుంది స్టంట్. దానికి ప్రైవేట్ హాస్పిటల్కి అరవై ఎనభై అరవై వేలు ఎక్స్ట్రా పే చేస్తున్నారండి. అంటే ఎంత ఎక్కువ పే చేస్తున్నారండి, ఎనభై మొత్తం పే చేసి ఎనభై వేలకి మినిమం ఛార్జెస్ అండి స్టంట్ వేయడానికి. ఎక్స్ట్రా దానికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇంకా వేరే ఉన్నాయి, చాలా రకరకాల స్టంట్లు ఉన్నాయి. కానీ ఏదైనా సరే మామూలు స్టంట్ వేయడానికి ప్రభుత్వ హాస్పిటల్ అదే చేయిస్తే ఇరవై వేలు లోపు అయిపోతుందండి. అలాగే ఇంకా లిగమెంట్ ఉంటుంది. లిగమెంట్కి ప్రైవేట్ హాస్పిటల్లో ఒక రేట్ లిస్ట్ పెడుతున్నాను చూడండి. మినిమం ఛార్జెస్కి ఏసీఎల్ రిపేర్ అంటారు. అది ముడుకులోనే మనకి నరం ఉంటుందండి, మధ్యలోనే రెండు ఎముకల్ని కలిపేసి జాయింట్ని ఉంచడానికి నరం ఉంటుందండి, ఏసీఎల్ అంటారు. అది డ్యామేజ్ అయితే దాన్ని రిపేర్ చేస్తారండి. దాన్ని రిపేర్ చేయడానికి ప్రో ప్రైవేట్ రంగంలోనే వేరియేషన్ చూడండి, ఎంత ఉంటుందంటే యాభై మినిమం యాభై వేలు, మ్యాక్సిమం లక్ష యాభై వేలు. అంటే లక్ష రూపాయలు వేరియేషన్ ఇక్కడ ప్రైవేట్ దాంట్లోనే వేరియేషన్ ఉంది. అది ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంత అవుతుందో తెలుసా? ఇరవై వేలు కూడా అవుతుందండి లిగమెంట్ రిపేర్ చేయడానికి ప్రభుత్వ డాక్టర్లు చేస్తే. వీళ్ళు ప్రభుత్వ ఆసుపత్రిలో చేయించరు, ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్లో చేయిస్తే చౌకగా అయిపోద్ది, మరి ప్రభుత్వాలు బడ్జెట్ తగ్గించాల్సి వస్తుంది కదా, ఇంకా మంచి పనులు ఖర్చు పెట్టవచ్చు. అది అది చేయరు వీళ్ళు. వీళ్ళు చేయకుండా ప్రైవేట్ హాస్పిటల్ కాకుండా ప్రభుత్వ ఆసుపత్రులు కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ని ప్రోత్సహిస్తున్నారు. వీటిని ప్రోత్సహించడం వల్ల ప్రభుత్వం మీద చాలా అధిక భారం పడుతుందండి. అదే ప్రభుత్వ ఆసుపత్రులు అభివృద్ధి చేస్తే ఇవి చాలా సులభంగా అయిపోతాయి. అలాగే కొన్ని ఆరోగ్యశ్రీలో అన్ని ట్రీట్మెంట్లు అన్ని హాస్పిటల్ అయిపోతాయి అంటే అవ్వండి. చాలా వీటికి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చేయించుకోవాలి.
పారాలసిస్ గట్రా పారాలసిస్ వస్తే అందులో కవర్ అవ్వదండి. బ్రెయిన్ హ్యామరేజ్ వచ్చేస్తే నాకు తెలిసి అలాంటివి కూడా కవర్ అవ్వవు. అలాంటివి మళ్ళీ వేరే చేయించుకోవాలి. ఇప్పుడు పారాలసిస్ అనేవి నాకు తెలిసి చాలా హైలో ఉన్నాయి. పారాలసిస్ కేసెస్, పక్షవాతం కేసులు చాలా ఎక్కువ ఉన్నాయి. పూర్వంలాగా చాలా తక్కువ, ఊర్లో ఒకరికో ఇద్దరికి ఉండేవి. ఇప్పుడు కుటుంబంలోనే ఒకరిద్దరికి ఉంటున్నాయి అన్నమాట. వీటికి ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక సాయం చేయదండి. అదే ప్రభుత్వ ఆస్ప ప్రభుత్వ ఆసుపత్రులను బాగు చేసి ఉంటే ఇవి ఆ ప్రభుత్వ ఆసుపత్రుల్లో చాలా సులభంగా చాలా తక్కువ ధరకే ప్రభుత్వానికి ఖర్చు పడుతుందండి. ప్రభుత్వం మీద కూడా అధిక భారం పడదు. మన ప్రైవేట్ హాస్పిటల్లో చేయించుకుంటే పారాలసిస్కి మరి అంతు లేదండి. యాభై వేల నుంచి ఐదు ఆరు లక్షలు ఐదు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా నేను చూశాను. ఐదు ఆరు లక్షల కంటే కంటే ఎక్కువ ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు నాకు తెలిసి. అదే వాళ్ళకి ఎంత ఆర్థిక భారం పడిందండి చూడండి ఒకసారి. అదే ట్రీట్మెంట్ ప్రభుత్వ హాస్పిటల్ చేస్తే ఇరవై నుంచి ముప్పై వేల లోపు అయిపోతాయి ఇంచుమించు, అంతకుమించి ఎక్కువ అవ్వవు. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో రాసేవి బ్రాండెడ్ మెడిసిన్ రాస్తారు. బ్రాండెడ్ మెడిసిన్కి జనరిక్ మెడిసిన్కి ఎంత తేడా ఉంటుందంటే సెవెన్ రెండింటికి వేరియేషను ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర ఉంటుందండి, యాభై శాతం అనమాట. యాభై శాతం బ్రాండెడ్ మెడిసిన్ తేడా ఎంత ఎలా ఉంటుందంటే ఒక స్ట్రిప్పు ఎంఆర్పి పది రూపాయలు అనుకోండి, పది రూపాయలు అనుకోండి. అదే బ్రాండెడ్ అయితే అది ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల నుంచి ఏడు రూపాయల వరకు లోపు రావచ్చు అండి. డిస్కౌంట్ ఇస్తే కొన్ని షాపులో డిస్కౌంట్ ఇస్తారు మెడికల్ షాపులో, అది మ్యాక్సిమం ఎంతవరకు ఉంటుందంటే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉంటుందండి. అదే జనరిక్ అనుకోండి, దానికి మినిమం సెవెంటీ పర్సెంట్, సెవెంటీ నుంచి ఎయిటీ ఎయిటీ ఫైవ్ వరకు కూడా, ఎయిటీ ఎయిటీ ఫైవ్ వరకు కూడా అవి వేరియేషన్ ఉంటుందండి. అదే ఒక స్ట్రిప్ పది రూపాయలు అనుకోండి, అది జనరిక్ అయితే మూడు రూపాయల వరకు దొరకవచ్చండి. మూడు రూపాయల లోపు దొరుకుతుంది, ఏం కాకుండా ఇబ్బంది లేకుండా మూడు రూపాయలు దొరికేస్తుంది అనమాట. అదే మీరు బ్రాండెడ్ కొనాలంటే ఎనిమిది కనీసం ఎనిమిది రూపాయలు ఇవ్వాలి, లేదంటే పది రూపాయలు ఇవ్వాలి ఎంఆర్పి ప్రకారం. అది తేడా వస్తుందండి. ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ ట్రీట్మెంట్ జరిగింది అనుకోండి, అది ఎంత వేరియేషన్ వస్తుందో ఒకసారి చూడండి. వెయ్యి రూపాయలు మందులు కొనాల్సి వస్తే మూడు వందలు ఎక్కడ, ఎనిమిది ఎనిమిది వందలు ఎక్కడో ఆలోచించండి. ఎనిమిది వందలు కాదు వెయ్యి రూపాయలు కూడా, వెయ్యి రూపాయలు అడుగుతారు వాళ్ళు మ్యాక్సిమం షాపుల్లో. వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. ఎనిమిది వందలు ఎక్కడ, వెయ్యి రూపాయలు ఎక్కడ, మూడు వందలు ఎక్కడ మీరు అసలు ఆలోచించండి. అది ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగింది అనుకోండి, చాలా తక్కువగా అవుతాయి అన్నమాట. ట్రీట్మెంట్స్ చాలా తక్కువగా అవుతాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్ని ఏ ప్రభుత్వం కూడా ఏ ఏ ప్రభుత్వం కూడా ఇది ఇది కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, బీజేపీ అనే సంబంధం లేదండి. వీళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల మీద దృష్టి చూపించట్లేదు, దృష్టి చూపించరు, ఇట్లా అంత డెవలప్ చేయరండి. ఇవి డెవలప్ చేస్తే ప్రభు గ్రాడ్యువల్గా చేయడం అవుద్ది, ఒక్కసారి అన్నీ చేయడం అవ్వదు. గ్రాడ్యువల్గా చేయొచ్చు అండి. ఒక్కొక్క ట్రీట్మెంట్ ఇప్పుడు ఎక్కువ కేసెస్లో ఏమున్నాయంటే బైపాస్ సర్జరీలు, స్టంట్ కేసులు చాలా ఎక్కువ అండి, హైలో ఉండేవి.
వీటిని మనం కనీసం షిఫ్ట్ చేసేసి డిస్ కనీసం డిస్ట్రిక్ట్ లెవెల్లో అయినా సరే ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్టంట్ వేసే ఫెసిలిటీ ఉండాలి. అవి లేవండి ప్రభుత్వ ఆసుపత్రులు లేవు. కానీ అదే ప్రతి జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్ ఒక ఐదారు ఉంటాయి ప్రతి జిల్లాకి. కానీ ప్రభుత్వ ఆసుపత్రులు ఒకటి ఉంటుందండి స్టంట్ వేయడానికి కానీ ఇలాంటివి చేయడానికి, మేజర్ ఆపరేషన్ చేయడానికి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఏం పెద్ద ఫెసిలిటీస్ లేవండి. ఇవి ఏర్పాటు చేస్తే మనకి ప్రభుత్వానికి కూడా చాలా ఆదాయం వస్తుందండి. అంటే సొమ్ము ప్రభుత్వ ఖర్చు చాలా తగ్గిపోతుంది, ప్రభుత్వం ఖర్చు చాలా తగ్గిపోతుంది. దీనివల్ల ప్రభుత్వానికి కూడా బడ్జెట్ మిగులుతుందండి. ఇంకోటి ఏంటంటే ఉచిత ఆరోగ్యం అనేది ఉచిత విద్యతో ముడిపడి ఉంది. ఇవి రెండు కూడాను ఉచిత విద్య కూడా ప్రైవేట్ సంస్థల్లో కాకుండా ప్రభుత్వ సంస్థల్లోనే జరగాలి. ఇప్పుడు పదిహేను వేలు ఇస్తున్నారండి దీనికి, అమ్మఒడి అవన్నీ పథకాలు ఇస్తున్నారు పిల్లలు స్కూల్కి వెళ్ళేదానికి. ఆ పథకాలతోటి ప్రైవేట్ స్కూల్లో చదివించి మంచి స్కూల్లో చదివించాలంటే మీకు ముప్పై వేలు అవుతుంది సంవత్సరం ఫీజు, తక్కువలో తక్కువ ముప్పై వేలు. మళ్ళీ అట్లా మళ్ళీ ప్రైవేట్ వాళ్ళు అయితే సిలబస్ వేరు కాబట్టి పుస్తకాలు వేరు, పుస్తకాలు వేరు అయితే ఈ ప్రైవేట్ ప్రైవేట్ ప్రభుత్వ పుస్తకాలు ఎలాగో ప్రైవేట్ స్కూల్కి వేరు, అవి కొనుక్కోవాలి. ఒక ఆరో తరగతి నుంచి పై పడే పుస్తకాలు అయితే ఐదు వేలు పైనే నోట్స్లు ఇవన్నీ కలిపి ఇవి కొనుక్కోవాలి. అదే ప్రభుత్వ స్కూల్లో చేయించారనుకోండి, ప్రభుత్వ స్కూల్నే అభివృద్ధి చేసి ఎక్కడా కూడా ఏ స్థానాలకు కూడా లేకుండాను మీరు ప్రైవేట్ స్కూల్ ప్రోత్సహించకుండా ప్రభుత్వ స్కూల్ని ప్రోత్సహిస్తే అవి చాలా తక్కువగా అయిపోతాయండి. మీరు ఎటువంటి అమ్మఒడి లాంటి పథకాలు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి ఏం చెప్తారంటే, ఒక డాక్టర్ల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనం డాక్టర్ల గురించి చదువుతాం. ఒక ఎంబీబీఎస్ చేయాలంటే ఈ రోజుల్లో సుమారు మొత్తం ఈరోజు ఎంబీబీఎస్ చేయాలంటే మొత్తం భారతదేశంలో ఒక సంవత్సరానికి ఉన్న సీట్లు లక్ష ఐదు వేలు ఉన్నాయండి. అందులో ఎంబీబీఎస్ కేవలం అంటే మన మనుషులకు వైద్యం చేసేవి, డెంటిస్టులు, తర్వాత పశు వైద్యం చేసేవారు కాకుండా తొంభై ఐదు వేలు దగ్గర ఉన్నాయండి భారతదేశంలో మొత్తం. వీటిలో ప్రభు వీటిలోనే సీట్లు అందరికీ రావు, రిజర్వేషన్స్ అన్నీ పోను, చాలా తక్కువ సీట్లు ఉంటాయి. రిజర్వ్ ఉన్న మిగిలిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎంబీబీఎస్ చేయడానికి సుమారు ఖర్చు ఎంత పెడతారంటే కోటి రూపాయల వరకు ఖర్చు పెడతారు. అది అందరికీ తెలిసిందే. కనీసం తక్కువలో తక్కువ ఖర్చు ఇరవై లక్షలు, ఇరవై లక్షల నుంచి కోటి రూపాయలు వరకు ఉంటుంది. ఒక కోటి రూపాయలు చే పెట్టి మనం వ్యాపారం చేస్తే ఎంత మనం ఆ లాభాన్ని ఆర్జించాలనుకుంటాం? ప్రభుత్వ వైద్యు వైద్యులు మన రక్తం పీలుస్తున్నారు, రక్తం పీలుస్తున్నారు అంటున్నారు కదా. వాళ్ళు అంత కష్టపడి చదివి కోర్టు కోట్లు ఖర్చు పెట్టి ఇరవై సంవత్సరాలు చదివి వాళ్ళ రక్త మాంసాలు దారపోసి వాళ్ళు అంటే అంత రక్త మాంసాలు దారపోసిందే కాకుండా డబ్బులు ఖర్చు పెట్టి ఉచితనే ఊరకనే ఉద్యోగం వైద్యం చేయమంటే ఎవరు చేయరండి. ఎథిక్స్ రావండి. మీరు ఎథిక్స్ ఎలా వస్తాయండి? ఎథిక్స్ ఎలా మా మాట్లాడతారండి? ఎథిక్స్ మనం మాట్లాడడానికి కూడా అధికారం లేదు. ఒక మనం కోటి రూపాయలు ఒక లక్ష రూపాయలు పెట్టి తోపు బండి పెట్టి మనం ఏదైనా షాప్ రన్ చేసాం అనుకోండి, కనీసం మనం దాని మీద ఆదాయం ఎంత ఆలోచిస్తాము? నెలకి నా కష్టానికి అన్ని కలిపి ఓ ముప్పై వేలు రావాలని ఆలోచిస్తాము. ఎంబీబీఎస్ చదివిన అతను మరి అతను ఎంత ఆలోచించాలండి?
అతను ఎంబీబీఎస్ చేయడానికి ఎంత పోటీలు పరీక్షల్లో పాల్గొని ఎంతో ఖర్చు పెట్టి రాత్రి పగలు ఆరు నిమిషాలు చదివి ఎంతో కష్టపడి అని చేసిన అతను అతను ఎంత ఆలోచిస్తాడు? కనీసం మనమేమో లక్ష రూపాయలు పెట్టి ముప్పై వేలు రావాలి నెలకి అనుకునేటప్పుడు అతను మరి కోటి రూపాయలు పెట్టి ఎంత ఆలోచించాలి? ఈ పర్సంటేజ్ లెక్క వేసుకున్నా సరే కనీసం కొన్ని యాభై వేలు యాభై లక్షలు లెక్క పెట్టుకున్నా సరే పదిహేను లక్షల నుంచి ముప్పై లక్షలు నెలకు ఆలోచించాలి. పోనీ అలా వదిలేద్దులండి, అది కూడా లెక్కేసుకోవద్దు. ఒక కోటి రూపాయలకి సర్కార్ గవర్నమెంట్ రేట్ ప్రకారం ప్రభుత్వ బ్యాంకులో వడ్డీ ఎంతో తెలుసా అండి? వడ్డీ ఆరు పర్సెంట్ లెక్కేసుకుంటే నెలకి యాభై వేలు వస్తాయండి. అదే ఎడ్యుకేషన్ లోన్ ఏమొచ్చి ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫోర్టీన్ పర్సెంట్ ఎంత ఉంది? పర్సెంట్ అంటే ఎంత అవుద్ది? అది సుమారు డెబ్బై వేలు పైన వడ్డీ కట్టాలండి. వాటికి డెబ్బై వేలు వడ్డీ కట్టాలి నెలకి. అతని జీతం ఎంత ఉండాలి అలాంటప్పుడు? అతను ఎంత సంపాదించాలి నెలకి? మరి వాళ్ళు కనికరించి అయ్యో వీడికి లేదని కనికరించడానికి అతనికి ఆస్కారం ఉండదండి. ఆడు కనికరిస్తే అతను పోతాడు. అతను పెట్టుబడి పెట్టిన డబ్బులు ఎక్కడి నుంచి కడతారు తెచ్చి? వడ్డీ ఎక్కడి నుంచి కడతారు? వీటిని మనం మనం ప్రభుత్వాలు శుభ్రంగా వీటిని అదే ఉచితంగా చేశారనుకోండి. మీకు ఒక డాక్టర్ గారి క్లిప్ వేస్తాను చూడండి. అతను ఎయిమ్స్లో ఐదు వేలకి ఐదు వేలకి ఎంబీబీఎస్ చేశారండి. అతనికి అతని ఫీలింగ్స్ వస్తుంది, మీ ఫేస్ ఫీలింగ్స్ వస్తుంది చూడండి. ఐదు వేలు చేశారు. విదేశాల్లో ఎప్పుడైనా టూర్కి వెళ్తే అతను అయ్యో రోజులు బయట ఉండిపోయినాయి అని ఫీల్ అవుతాడు అనమాట.
మీరు పదిహేను మీరు పది
ఇక్కడ నేను వైద్యం చేసేవాడిని కదా, నాకు ప్రభుత్వం ఐదు వేలకి నన్ను ఎంబీబీఎస్ చేయించింది కదా, నేను ఇప్పుడు దేశానికి నేను కూడా ఏదైనా చేయాలి కదా అని అతని ఫీలింగ్ అండి. హిందీలో ఉంటుంది, కాకపోతే మీకు అర్థం అవుతుంది. అతని కళ్ళు చూస్తే మీకు అర్థమైపోతుంది అతను అతను
फिर से मुझसे पूछा है मैं विदेश क्यों नहीं गया। असल में क्या है कि मेरा कर्जा है मेरे मेरे ऊपर इस मुल्क का, मेरे मेरा मेरे ऊपर कर्जा है, वो मैंने कर्जा अब तक पूरा ही नहीं किया है। मैं कैसे बाहर जाऊं? मुझे एक दिन जाने में भी तकलीफ़ होती है, मुझे बाहर जाके मज़ा ही नहीं आता है। अगर मैं लंदन में भी टहलता होता हूँ तो मुझे ये फ़िक्र होती है यार दिन ख़राब हो गया, आज बेकार हो गया एक दिन मेरा। कर्जा है ना इस मुल्क का, बहुत बड़ा कर्जा है। इस मुल्क में मैंने पाँच हज़ार रुपये में मेडिकल कॉलेज में पढ़ाई करी, सिर्फ पाँच हज़ार रुपये फ़ीस दी थी मैंने मेडिकल करने की, एम बी बी एस करने की, जो स्कूल में भी आज एक महीने की फ़ीस होती है। इतना बड़ा कर्जा मेरे ऊपर है, इस कर्ज़े को चुकाए बगैर तो कहीं जाना नहीं है। मैं तो अल्लाह से दुआ रोज़ करता हूँ कि अल्लाह थोड़ी ज़िंदगी और दे दे कि ये कर्जा चुका दूँ। बस ये इस बात पे ख़त्म करेंगे आज का किस्सा।
అయిపోతుంది అతను అతను ఎంత ఇది ఉందనేది. అది ఉచితంగా చదివారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అందరూ మంచిగా ఉంటారని నేను అనట్లేదు, కనీసం ఎనభై శాతం ఉంటారు కదండి, ఇరవై శాతం తీసినా సరే వాళ్ళకి కనికరం ఉంటుంది అనమాట. వాళ్ళకి కూడా దయ చూపించగలరు. ఓకే నాకు డెబ్బై వేలు వస్తుంది, ఓకే పర్వాలేదు, నేను పెద్ద ఖర్చు పెట్టలేదు కదా, నేను ఉచితంగా చదివాను, నేను లక్ష రూపాయలకి రెండు నేను ఐదు లక్షలకి అంతగా ఎంబీబీఎస్ చేశాను, నాకు ఇబ్బంది లేదు, నేను ఐదు నేను ఐదు లక్షలకి ఎంబీబీఎస్ చేశాను కాబట్టి పెద్ద సమస్య ఏం కాదు, నాకు అంత పెద్ద అప్పులే లేవు, నేను డెబ్బై వేలకి ఉచితంగానే వైద్యం చేయగలను ప్రభుత్వ ఆసుపత్రుల్లో అని ఆలోచిస్తాడు. అదే కోటి రూపాయలు పెట్టి ఉచితం చేయమంటే అది సమంజసం కాదని. అది ఇంజనీర్ అయినా కావచ్చు, డాక్టర్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎటువంటి పెద్ద చదువు అయినా సరే మనకి ఎథిక్స్ అంటే విలువలు కావాలి అంటే మాత్రం ఉచిత విద్య తప్పదన్నమాట. ఉచిత విద్య లేకుండా ఇవి సాధ్యమే కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరును ఇది చేయలేదు అది చేయలేదు అంటే ఏం చేయలేరండి, డాక్టర్లు కూడా ఏం చేయలేరు. కోటి రూపాయలు పెట్టేసి వాళ్ళు ఎక్కడి నుంచి అండి డబ్బులు తెస్తారు మీకు నెల కట్టుకోవడానికి? యాభై డెబ్బై వేలు వడ్డీ కట్టాలి. కోటి రూపాయలు ఒక ఒకవేళ లోన్ తీసుకుంటే డెబ్బై వేలు గవర్నమెంట్ లెక్క ప్రకారం వడ్డీ కట్టాలి నెలకి. డెబ్బై వేలు పైన తర్వాత అతను మరి చదివిన చదువుకు విలువ ఎంత కడతారు మీరు? తర్వాత అతను బతకడానికి ఎంత డబ్బులు కావాలి, అతని కష్టానికి ఎంత డబ్బులు ఇస్తారు మీరు, విలువ ఇస్తారు? ఇది ప్రభుత్వాలు ఆలోచించాలి. జనాలు వాళ్ళు కూడా నాకు ఈ స్కీమ్ ఇస్తున్నారు, నాకు ఆ స్కీమ్ ఇస్తున్నారు, ఈ స్కీముల గురించి ఆలోచించకండి, ఇవి అవసరం లేదు మీకు. మీకు ఇప్పుడు ఉచితంగా పిల్ల మీ పిల్లల భవిష్యత్తు ఉచితంగా మీ ఖర్చు ఏమని చెప్పండి. ఎక్కువ ఖర్చు పెట్టేది ఎక్కడ ఖర్చు పెడతాం మనం? ఒకటి పిల్లల చదువుకి, రెండవది వైద్యానికి, మిగిలింది మనం మన పర్సనల్ అన్నమాట. ఇల్లు కట్టుకుంటే అది కదా మనకు ఆస్తి ఉంటుంది, కానీ వీటి దగ్గర ఏం మిగలదు, వెనకదలే ఏం మిగలదు. విద్య నేర్చుకుంటే విద్య మిగులుతుంది కానీ కానీ మిగిలితే మిగలదు. వైద్యం చేయించుకుంటే ఏం మిగులుతుంది? రోగాలు తప్ప. రోగాలు వస్తే మిగులుతాయా? ఆ డబ్బులు పోయినా బుడుదలు పోసిన పన్నీరే మీరు ఎంత కష్టపడి సంపాదించింది అని. మీరు కూడా ఇలాంటి పనికిమాల స్కీముల గురించి ఏ ప్రభుత్వం ఇస్తుంది అనేసి మీరు లో మిమ్మల్ని మీరు అమ్ముకోకండి. మీరు ఈ పనికిమాల స్కీములకు ఆశపడి ఓట్లు వేయకండి. మీకు ఉచితంగా విద్యను ఇవ్వండి. అది ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. విలువలు పెరుగుతాయి. ఉచితంగా చదివిన వ్యక్తి పది మంది వంద మందిలో వంద మంది మంచి వాళ్ళు అయిపోతారని అనటం లేదండి. కనీసం ఎనభై మంది అయినా బాగా ఉచితంగా చేస్తారు, ప్రభుత్వ ఆసుపత్రులు చేస్తారు. ఎంత డబ్బులు ఇచ్చిన డబ్బుల గురించి పెద్ద ఆలోచించరండి. డబ్బులు నా జీతం పెరగలేదే, నా జీతం పెరగలేదని ఎవడో అడగడం పెద్దగా అడగడం పెద్ద సమస్యలు ఏమి ఉండవు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతారు, ట్రీట్మెంట్ ఏదైనా అవసరమైతే ప్రభుత్వ ఆసుపత్రులు ఉచితంగా అయిపోతాయి. మిగిలిన పెద్ద ఖర్చులు ఏమి ఉండవు. మిగిలింది మనం ఉండడానికి తినడానికి చేసే ఖర్చులే. మన సోకులు మనకి ఏ మన అవసరాల కోసమే అవి అవి మనకు వస్తు రూపాన ఉంటాయి. మిగిలినవి ఏమి ఉండవండి, ఇబ్బందులు ఏమి ఉండవు ప్రజలకి. ఈ రెండు చేయాలి. ప్రభుత్వ యంత్రాంగం ఇది ఎప్పుడు బాగా పనిచేస్తుందంటే నా పిల్లలైనా సరే, అది నారా లోకేష్ గారి పిల్లలైనా సరే ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళినప్పుడే ప్రభుత్వం బాగా పనిచేస్తున్నట్లు లెక్క. అదే లెక్కన నేనైనా సరే, నారా చంద్రబాబు నాయుడు గారు అయినా సరే, నారా లోకేష్ గారు అయినా సరే, పవన్ కళ్యాణ్ గారు అయినా సరే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోగలిగే చేసి చేయించుకోగలిగిన రోజునే ప్రభుత్వాలు బాగా పనిచేస్తున్నట్టు లెక్క. లేదంటే ప్రభుత్వం విఫలమైన ప్రభుత్వాలే. అది ఎవరైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అయినా కావచ్చు, నారా లోకేష్ గారైనా కావచ్చు, పవన్ కళ్యాణ్ గారైనా కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారైనా కావచ్చు, ఎవరన్నా కాదు. ప్రభుత్వాలు సక్రమంగా పనిచేస్తే మనం ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎందుకు ట్రీట్మెంట్ చేయించుకోలేము ఈ రోజుల్లో?
చేయించుకునే పరిస్థితి ఉందా? ఎవరు చెప్పలేరు, ఏ నాయకుడైనా చెప్పలేరు. ఎవరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తున్నారా అంటే లేదండి. ప్రైవేట్ హాస్పిటల్ చూస్తే లైన్లు కట్టి క్యూలు కట్టి వందల్లో ఉంటారు జనాలు. ప్రతి హాస్పిటల్, చిన్న మండల కేంద్రాల్లో ఉన్న హాస్పిటల్లో కూడా ఫుల్ నిండిపోయి ఉంటాయి. ప్రభుత్వ ఆసుపత్రులకు ఎవరు వెళ్ళడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళిన రోజు జనాలు కూడా వెళ్తారు. ఫెసిలిటీస్ పెరుగుతాయి. ఫెసిలిటీస్ పెరిగాయంటే అందరూ అక్కడికి వెళ్తారు. అది రాష్ట్రానికి కూడా చాలా మంచిది. ఇదే నేను చెప్పదలుచుకున్న విషయం. జనాలు ఒకసారి ఆలోచించండి, అంతే మూర్ఖంగా మీరు ఆలోచించకండి. మూర్ఖంగా ఆలోచించి ఎన్ని పథకాలు మీకు ఏం అవసరం లేదండి, ఈ పథకాలు మీకు ఏం అవసరం లేదు. ఇంకా ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, ఉచిత విద్యుత్ అయిపోయింది నేను చెప్పాను, ఉచిత విద్య, ఉచిత వైద్యం. మూడోది ఏంటంటే ఏ ప్రభుత్వం కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, వైట్ పేపర్ ఇవ్వలేదండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అన్ని వేకెన్సీస్ ఫుల్ అయిపోయినట్టు తీసినట్టు ఏ ప్రభుత్వం కూడా వైట్ పేపర్ ఇవ్వలేదు. మిగిలిన అన్నిటి మీద వైట్ పేపర్ ఇస్తారు. కానీ ఏ ప్రభుత్వం కూడా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలు పూర్తిగా ప్రతి సంవత్సరం నింపుతున్నారని గ్యారంటీ ఎవరైనా ఇవ్వగలరా? లేదండి, ఎవరు ఇవ్వలేరు. అది రాష్ట్రం చేసి అది ఒకటి చేస్తే, మూడోది ఈ రెండింటికి కాకుండా మూడోది అది చేసేస్తే, ఈ మూడు చేస్తే చాలండి, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం దానంతా అదే అభివృద్ధి చెందిపోతుంది అనమాట. ఇంక ఇబ్బంది ఏం పడవసరం లేదు.